Hello friends, welcome to my channel. Dasara పండుగలో ఆ చివరి రోజు అంటే Vijaya Dashami చాలా కీలకం కదా. మరి ఆ రోజు ఆ, జమ్మి చెట్టుకి ఎందుకంత ప్రాధాన్యత ఇస్తారో, ఆ ఆకుల్ని బంగారమని ఎందుకంటారో, దీని వెనుక కొన్ని ఆసక్తికరమైన కథలున్నాయి. వాటి గురించి ఈరోజు కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
అవును, తప్పకుండా. ఈ శమీవృక్షం అంటే మన jammi chettu అంటాం కదా, హిందూ ధర్మంలో చాలా పవిత్రమైంది. అంటే ఇది అగ్నిదేవుడి స్వరూపమని ఒక నమ్మకం. అందుకే యజ్ఞయాగాదుల్లో దీని కొమ్మలు, ఆకులు వాడతారు.
అవునవును.
అంతేకాదు, ఈ చెట్టును పూజిస్తే విజయం, శ్రేయస్సు కలుగుతాయని కూడా పురాణాలు చెప్తున్నాయి.
అంటే త్రేతాయుగంలో కూడా దీని ప్రస్తావనుంది కదండి. శ్రీరాముడు లంకపైకి వెళ్లే ముందు ఆ, ఈ చెట్టును పూజించాడనేది.
అవును, కరెక్ట్. ఆ కథనం చాలా ప్రచారంలో ఉంది. రాముడు రావణుడిపై యుద్ధానికి వెళ్లే ముందు శమీవృక్షాన్ని పూజించి విజయం సాధించారని. అందుకే దీని విజయవృక్షమని కూడా అంటారు.
ఓ, అందుకే ఆ పేరొచ్చిందా.
ఆ అయితే ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, రాముడి కథనం సరే, కాని మహాభారతంలో పాండవుల కథ ఈ చెట్టు ప్రాముఖ్యతను ఇంకాస్త పెంచింది అని చెప్పాలి.
పాండవుల కథనా? ఓకే. వాళ్ళ అజ్ఞాతవాసానికి ఈ చెట్టుకి ఏంటి సంబంధం? ఇక్కడే అసలు విషయం ఉందన్నమాట.
సరిగ్గా అడిగారు. పాండవులు పన్నెండేళ్లు అరణ్యవాసం చేశారు కదా, ఆ తర్వాత ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చెయ్యాలి. అంటే ఎవరికీ తెలియకుండా ఉండాలి.
అవును.
మరి వాళ్ల దగ్గర దివ్యాస్త్రాలున్నాయి. అవి కనిపిస్తే గుర్తుపట్టేస్తారు. అందుకని ఆ అస్త్రాలని ఆ, సురక్షితంగా దాచడానికి ఒక పవిత్రమైన స్థలం కోసం చూశారు.
ఆహా.
అప్పుడు వాళ్లకి ఈ శమీవృక్షం పవిత్రత గుర్తొచ్చింది. సరే అని ఆయుధాలన్నీ ఒక మూటకట్టి ఈ చెట్టుమీద పెట్టారు.
చెట్టుమీద?
అవును, చెట్టు కొమ్మమీద పెట్టి అది తమ పూర్వీకుల అస్థికలున్న మూట అని అందర్నీ నమ్మించి విరాటరాజ్యంలోకి వెళ్లారు. ఆ చెట్టు ఆ అస్త్రాలని సంవత్సరం పాటు కాపాడిందన్మాట.
అద్భుతం. అంటే సరిగ్గా వాళ్ళ అజ్ఞాతవాసం పూర్తయిన రోజే ఆ అస్త్రాలు తీసుకున్నారా?
ఖచ్చితంగా. అదే అసలు విషయం. వాళ్ల అజ్ఞాతవాసం ఆశ్వయుజ శుద్ధ దశమినాడు పూర్తయింది. సరిగ్గా అదే రోజు కౌరవులు విరాటరాజ్యం మీద దాడి చేశారు.
ఓహో, అదే రోజా?
అవును. అప్పుడు బృహన్నల రూపంలో ఉన్న అర్జునుడు విరాటకుమారుడితో కలిసి యుద్ధానికి వెళ్ళాలి. వెంటనే ఆ శమీవృక్షం దగ్గరికి వెళ్లి పూజ చేసి ఆయుధాలు దించి గాండీవం పట్టుకుని కౌరవులను ఓడించాడు.
హా.
అలా పాండవులు అజ్ఞాతవాసం పూర్తిచేసి ఆయుధాలు తిరిగి పొంది విజయం సాధించారు కాబట్టే ఆ రోజుకి Vijaya Dashami అనే పేరు స్థిరపడింది.
ఓ.
అంటే విజయానికి గుర్తుగా ఆ దశమి Vijaya Dashami అయింది.
అంతే. ఈ ఒక్క సంఘటనే Vijaya Dashami నాడు శమీపూజ, ఆయుధపూజ ఎందుకు చేస్తారో వివరిస్తుంది. చెడుపై మంచి గెలిచిన దానికి ప్రతీక.
చాలా స్పష్టంగా ఉంది. పాండవుల విజయంతో ముడిపడి ఉంది కాబట్టి ఇంత ప్రాముఖ్యత. సరే, మరి ఇంకో విషయం. ఆ జమ్మి ఆకులని బంగారమని పంచుకుంటారు కదా, దాని వెనుక కథ ఏమిటి?
ఆ దీనికి కూడా రెండు ముఖ్యమైన కథనాలున్నాయి. ఒకటి పాండవులకు సంబంధించిందే. వాళ్ళు విజయం సాధించారు కదా, ఆ ఆనందంలో తమకు విజయాన్నిచ్చిన ఆ శమీ ఆకులే బంగారం కంటే విలువైనవని భావించి ఒకరికొకరు పంచుకున్నారట.
అవును. ఓ, అంటే విజయానికి ప్రతీకగా.
సరిగ్గా. ఇక రెండో కథనం వరతంతు మహర్షి శిష్యుడు కౌత్సుడిది. గురుదక్షిణ కోసం పద్నాలుగు కోట్ల బంగారు నాణేలు కావాలి.
పద్నాలుగు కోట్ల? అమ్మో!
అవును. అప్పుడతను రఘుమహారాజు దగ్గరికి వెళ్తాడు. రాజు దగ్గర అంత ధనం లేకపోయేసరికి కుబేరుడి మీద దండెత్తటానికి సిద్ధమవుతాడు.
ఆ.
అది చూసి కుబేరుడు భయపడి ఆ రాత్రికి రఘుమహారాజు కోశాగారం ముందున్న శమీవృక్షం మీద బంగారు నాణేల వర్షం కురిపిస్తాడు.
నిజంగానా? చెట్టుమీద బంగారు నాణేలు?
అది కథనం. రఘుమహారాజు ఆ బంగారం కౌత్సుడికిస్తే అతను తన గురుదక్షిణ పద్నాలుగు కోట్లు తీసుకుని మిగిలిందంతా ప్రజలకు పంచేయమని రాజుకే ఇచ్చేస్తాడు. ఆ మిగిలిన బంగారం కూడా ఆ శమీవృక్షం ఆకుల రూపంలోనే ఉండిపోయిందని, అందుకే ఆ ఆకులు పంచుకుంటారని కూడా అంటారు.
వావ్! రెండు కథలు ఆసక్తికరంగా ఉన్నాయి. రెండిట్లోనూ ఆ జమ్మి ఆకులు విజయాన్ని, సంపదని సూచిస్తున్నాయన్నమాట.
అవును. అంటే ఆ ఆకులు పంచుకోవడం అంటే కేవలం ఆచారం కాదు, దాని వెనుక ఒక అర్థముంది.
అదే, దాని అంతరార్థమేమిటి అంటారు? అంటే మనం అర్థం చేసుకోవాల్సిందేంటి?
ముఖ్యంగా అది మన బంధాలని, సంబంధాలని గుర్తు చేస్తుంది. విజయాన్ని, ఆనందాన్ని, శ్రేయస్సుని ఇతరులతో పంచుకోవడం.
అవును, పంచుకోవడం.
కరెక్ట్. సమాజంలో ఐక్యతను పెంచడం. ఇంకా చెప్పాలంటే పాండవులలాగా ధర్మ మార్గంలో ఉండి కష్టాల్ని దాటి విజయం సాధించాలనే స్ఫూర్తిని కూడా ఇదిస్తుంది.
నిజమే. ఈరోజు మనం jammi chettu వెనుకున్న ఈ గాథలు, వాటి ప్రాముఖ్యత, ముఖ్యంగా విజయదశమితో ఉన్న సంబంధం గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం. పాండవుల కథ కానివ్వండి, రఘుమహారాజు కథ కానివ్వండి, విజయం, ధర్మం, ఆ పంచుకోవడం, ఈ విలువలన్నీ గుర్తుకొస్తున్నాయి.
అవును, ఇవన్నీ విన్నాక ఒకటనిపిస్తోంది. బహుశా మన రోజువారీ జీవితంలో, మన చుట్టూ ఉండే మామూలు విషయాల్లో, మన సంబంధాల్లో ఉండే ఆ అసలైన బంగారాన్ని, అంటే ఆ విలువని, ప్రేమని, ఆప్యాయతని గుర్తించగలగడమే. అదేనేమో నిజమైన విజయం.
చాలా బాగా చెప్పారు. ఆలోచించాల్సిన విషయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.